నమస్కారం, welcome to GK News 9.
Media మిత్రులందరికీ, అలాగే నా వీడియో వీక్షిస్తున్న ప్రజలందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు దేవతి శ్రీనివాస్, గ్రామం పడిగెల్, మండల్ వేల్పూర్, డిస్టిక్ నిజామాబాద్. మరి మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ పట్టభద్రుల MLC ఎన్నికల చివరి తేదీ నాడు, అనగా ఫిబ్రవరి 10, 2025 సోమవారం నాడు నేను నిజామాబాద్ ప్రాంతం నుండి కరీంనగర్ కారులో ప్రయాణిస్తుండగా, మరి కరీంనగర్లో ఆర్టీసీ వర్క్షాప్ దగ్గర నాపైన ALPHORES అధినేత, ప్రస్తుత కాంగ్రెస్ MLC అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు అనుచరులు నాపై దాడి చేయడం జరిగింది. దాడి గల కారణాలు, మరి నరేందర్ రెడ్డి గారు పెద్ద ఎత్తున భారీ ర్యాలీతో నామినేషన్ వేయడానికి వెళ్తూ ఉన్నారు. అందులో నా కారు కూడా సామాన్యమైన ప్రజల వలె చిక్కుకుపోయింది. అయితే పెద్ద కాన్వాయ్గా వస్తున్న కాంగ్రెస్ కార్యకర్తలు మరి రాంగ్ డైరెక్షన్లో, అనగా లెఫ్ట్ సైడ్ ఓవర్టేక్ చేసి నా బండిని, నా వాహనాన్ని ఢీకొట్టడం జరిగింది. అయితే దీని విషయమై నేను ప్రశ్నించగా వారు నాపై దూషణలు చేయడం జరిగింది. వారికి నేను విన్నవించాను, నేను MLC అభ్యర్థిని, ఈరోజు చివరి తేదీ, నేను ఖచ్చితంగా వెళ్ళాలి అంటే మరి ఎక్కువగా నాపై దాడి చేయడానికి ప్రయత్నించారు. నేను వెంటనే నా కారులో లాక్లు వేసుకోవడం జరిగింది, కార్ లాక్ వేసుకోవడం జరిగింది. అయితే నాపై ఉన్న కోపాన్ని, ద్వేషాన్ని వారు కారు పైన చూపించారు. నా కార్ని ధ్వంసం చేశారు, వెంక ఉన్న వైపర్ని ఇరగొట్టారు, అలాగనే ముందు బ్యానెట్ పైన కొట్టారు, గ్లాసుల పైన కొట్టారు. వీటన్నిటిని కూడా మరి నా కారులో ఉన్న మాలల పరిరక్షణ వేదిక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మరి అపర్ణక్క గారు మరి వీడియో షూట్ చేయడం జరిగింది. తను వీడియో షూట్ చేయడం ఆరంభించగానే వారు మరి దూరం వెళ్ళడం జరిగింది. కాబట్టి నేను వెంటనే స్పందించి 100కి డైల్ చేయడం జరిగింది. కానీ అన్యాల కారణం వల్ల మరి అది కాల్ పోలేదు.
వెంటనే మేము కలెక్టర్ కార్యాలయం చేరుకొని నామినేషన్ వేసి, ఆ తర్వాత మరి ACP 3 town Venkataswamy sir గారిని కలవడం, అలాగనే వివరించడం కూడా జరిగింది. అయితే సారు వెంటనే మరి 3 టౌన్ సిఐ జాన్ రెడ్డి సార్ని పిలిపించడం, వీటన్నిటి కూడా వివరించడం, వారు మరి ఎక్కడైతే ఈ దాడి జరిగిందో ఆ ప్రదేశానికి నన్ను తీసుకువెళ్ళారు. నేను వాళ్ళందరికీ చూపించడం జరిగింది. అక్కడనే మరి ఇన్స్పెక్టర్ గారికి కూడా నా వైపర్ దొరకడం, దాన్ని కూడా వీడియో షూట్ చేయడం జరిగింది. అయితే నేను వారితో కలిసి 3 టౌన్ పోలీస్ స్టేషన్ కరీంనగర్కి వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చి అది ఎఫ్ఐఆర్ చేయమని కోరడం జరిగింది. వారు కూడా ఎఫ్ఐఆర్ చేసి ఆ కాపీని నాకు ఇవ్వడం, మరుసటి రోజు మరి స్క్రూటినీ రోజు, స్క్రూటినీ చేసే రోజు, ఆ రోజు నాడు మరి నేను మరి ఎన్నికల అధికారికి, రిటర్నింగ్ ఆఫీసర్ గారికి ఈ జరిగిన దాడి విషయంలో ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. అలాగనే కఠినంగా ఎవరైతే మాపై దాడులు చేశారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేశాను. అలాగే ఈ సమయంలో నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాను. ఈ వ్యక్తి ఇంకా ఎలక్షన్ అయిపోనే లేదు, అధికారంలోకి రానే లేదు, అంటే MLC అవ్వనే లేదు. కానీ ఇతని అనుచరులు ఇప్పుడే రౌడీయిజం మొదలుపెట్టారు, అండ్ గూండాయిజం మొదలుపెట్టారు. కాబట్టి ఖచ్చితంగా వీరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఒక దళితుడు నేను, నాపైన దాడి చేశారు. నేను ఒక ఎంపీ కంటెస్టెడ్ క్యాండిడేటు, ఇప్పుడు ఒక MLC అభ్యర్థి పోటీ చేస్తూ ఉన్నాను. అలాగనే బహుజన ముక్తి పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు నాపైన ఇటువంటి దాడులు చేస్తే మరి సామాన్యమైన ప్రజల పరిస్థితి ఏమిటి అని నాకు ఇప్పుడు అనిపిస్తూ ఉన్నది. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే వీరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాగే SC ST commission chairman గారికి, మానవ హక్కుల కమిషన్ చైర్మన్ గారికి, అలాగనే డీజీపీ గారికి కూడా, అవసరమైతే గవర్నర్ గారికి కూడా ఖచ్చితంగా ఈ దాడిపై జరిగిన ప్రతి విషయాన్ని వారికి వివరించి పిటిషన్ ద్వారా తెలియజేస్తానని మరి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.